తరువాత రోజు సామ్రాట్ ఆఫీసుకి వస్తే తను మానసి చైర్ ఖాళీగా ఉండటం చూసి ఖచ్చితంగా రాత్రంతా నా గురించే ఆలోచిస్తూ ఉంటుంది, అందుకే ఇంకా నిద్ర లేచి ఉండదు అని అంటూ తన క్యాబిన్లోకి వెళతాడు. కొద్దిసేపటి తర్వాత మానసి వస్తుంది. తన చుట్టూ పక్కల వాళ్లు తనని ఆట పట్టిస్తూ, అరే మానసి నువ్వు సైలెంట్ రుస్తుంలా తేలావు, సామ్రాట్ సార్ నిన్ను ప్రేమిస్తున్నారు, అది మాకు ఈరోజు వరకు తెలీదు, ఏం మాయ చేశావ్, ఏ వ్యక్తి అయితే కన్ను ఎత్తి కూడా ఏ అమ్మాయిని చూడడో తను నిన్న పార్టీలో అందరి ముందు నీ చేయి పట్టుకుని ప్రపోజ్ చేశాడు, నేను నమ్మలేకపోతున్నాను, ఇదంతా కలలాగా ఉంది అని అంటారు. అప్పుడే ఇంకొకరు అంటారు, అరే ఇది కల కాదు నిజం, చూడు మానసి ఎలా సిగ్గుపడుతుందో అని అంటారు. మానసి సిగ్గుపడుతూ, అరే ఇంకా ఆపండి, నేను సామ్రాట్ గారి దగ్గరకి వెళ్ళాలి అని అంటుంది. అప్పుడే వాళ్ళు అందరూ గట్టిగా ఓహో సామ్రాట్ గారు అని అంటారు. మానసి అక్కడ నుండి పరిగెత్తుకుంటూ సామ్రాట్ క్యాబిన్లోకి నాక్ చేయకుండా వెళుతుంది. సామ్రాట్ మానసి ని చూసి నిలబడి welcome missus Oberoi అని అంటాడు. మానసి సామ్రాట్ గారు మీరు కూడా నా బయట వాళ్లే నన్ను ఆట పట్టిస్తున్నారు అని అంటుంది. సామ్రాట్ నువ్వే కోరుకున్నావు కదా, నేను అందరి ముందు ప్రపోజ్ చేయాలి చేశాను, ఇప్పుడు వాళ్లకి తెలీస్ తే దానిలో సిగ్గుపడాల్సిన అవసరం ఏముంది, అయినా ఈరోజు కాకపోతే రేపు అయినా తెలియాల్సిందే కదా అని మానసిని హగ్ చేసుకుంటాడు. మానసి సామ్రాట్ ని దూరం చేస్తూ, వదలండి సామ్రాట్ గారు, నేను ఈరోజు పన్నెండు గంటలకు ఇంటికి వెళ్ళాలి అని అంటుంది. సామ్రాట్ తన వైపు చూస్తూ, ఏ ఎందుకు ఇప్పుడే కదా వచ్చింది అని అంటాడు. మానసి సామ్రాట్ గారు ఈరోజు మా ఇంటికి నాకు కాబోయే అత్తయ్య మావయ్య వస్తున్నారు, మా డాడ్ కోరుకుంటున్నారు, వాళ్ళు వచ్చినప్పుడు నేను కూడా ఇంట్లో ఉండాలి అని, నేను వాళ్ల కోసం ఆ మాత్రం చేయగలను కదా అని అంటుంది. సామ్రాట్ అదే టోన్లో అంటాడు, అత్తయ్య మావయ్య కోసం అయితే ఏమైనా చేస్తావు, భర్త కోసం కూడా ఏదొకటి చేయి అని అంటాడు. మానసి సామ్రాట్ గారు భర్త కాదు కాబోయే భర్త అని అనండి అని అంటుంది. సామ్రాట్ మానసి ని ఇంకా గట్టిగా పట్టుకుని, ఎప్పటి నుండి అయితే నువ్వు నా ప్రేమని యాక్సెప్ట్ చేశావో అప్పటి నుండి పెళ్ళైన ఫీలింగ్ వస్తుంది అని అంటాడు. మానసి సామ్రాట్ గారు నేను వెళ్ళనా అని అంటుంది. సామ్రాట్ నేను వద్దంటే నువ్వు ఆగుతావా అని అంటాడు. మానసి లేదు నేను వెళ్ళి తీరుతాను అని అంటుంది. సామ్రాట్ మరి ఎందుకు అడుగుతున్నావ్, నిన్ను ఎవరు ఆపగలరు అని అంటాడు. సామ్.
రాట్ అంటాడు. మానసి పెళ్లి అయిన తర్వాత నీ నఖ్రాలు భరించాలా లేక పిల్లల్ని సంభాళించాలా అని అంటాడు. మానసి సామ్రాట్ గారు మీకు పిల్లలు ఉన్నారా అని అంటుంది. సామ్రాట్ ఇప్పుడు లేరు కానీ పెళ్లి తర్వాత పుడతారు కదా అని అంటాడు. మానసి సామ్రాట్ గుండెల మీద కొడుతూ సామ్రాట్ గారు మీరు ఎక్కువ ఆలోచిస్తున్నారు అని అంటుంది. సామ్రాట్ మానసి చేయి పట్టుకుని తన పెదాల వైపు వెళుతూ సరే వెళ్ళు కానీ మామ్ డాడ్ వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చేయి అని అంటాడు. మానసి సామ్రాట్ గారు ఎవరైనా రెండు మూడు గంటలకి కూడా తిరిగి వస్తారా అని తను ఇంకా ఏదైనా అనే లోపే సామ్రాట్ మానసి పెదాల మీద తన పెదాలు పెట్టి తనని ఒక సాఫ్ట్ కిస్ చేసి వదిలేస్తాడు. మానసి సిగ్గుపడుతూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తాన్య బజాజ్ విల్లాలో హాల్లో కూర్చుని ఉంటుంది. తన దగ్గర ఒక మధ్య వయస్సు వ్యక్తి త్రీ పీస్ సూట్ వేసుకుని కూర్చుని ఉంటాడు. అతను మిస్టర్ బజాజ్ కి రైట్ హ్యాండ్. తాన్య ఎదురుగా ఉన్న టీవీలో న్యూస్ చూస్తూ ఉంటుంది. దానిలో సామ్రాట్ మానసికి ప్రపోజ్ చేయడం, తనని హగ్ చేసుకోవటం, సుధీర్ గారు అనౌన్స్ చేయడం చూసి తను పెద్దగా నవ్వుతూ మిస్టర్ తివారీ మీకు అర్థం అయ్యిందా ఇప్పుడు తను అవుతుంది శివాయ్ ఖురానా నీ నాశనం చేసే దారి అని అంటూ తను పెద్దగా నవ్వుతుంది. మిస్టర్ తివారీ ఆశ్చర్యంగా, కానీ మేడం ఒక మామూలు అమ్మాయి మనకి ఎలా పనికి వస్తుంది, ఒక మామూలు అమ్మాయి శివాయ్ ఖురానా నీ నాశనం చేయడానికి ఎలా పనికి వస్తుంది అని అంటాడు. తాన్య అంటుంది, తివారీ నువ్వు చూసావా, ఆ అమ్మాయి మామూలు అమ్మాయి కాదు, తను సామ్రాట్ ఒబరాయికి కాబోయే భార్య, నువ్వు చూసావు కదా సుధీర్ గారు తనని తనకి కాబోయే కోడలు అని అనౌన్స్ చేశారు కదా, నాకు కూడా తను తెలుసు, నేను సామ్రాట్ ఆఫీసులో తన్ని చూశాను, తను అక్కడే పని చేస్తుంది, నువ్వు మన నలుగురు ఐదుగురు మనుషులు ఆఫీసు బయట పెట్టి తను ఒంటరిగా కనిపించగానే తనని తీసుకురండి, తనే మన వల తన వల్లే సియాని ఖురానా మెన్షన్ నుండి బయటకి తెచ్చి తనని ఖతం చేయొచ్చు, శివాయిని నాశనం చేయొచ్చు, అవసరం అయితే సామ్రాట్ను కూడా అని పెద్ద పెద్దగా నవ్వుతుంది. కొద్దిసేపటి తర్వాత మానసి ఇంటికి వెళుతుంది. సామ్రాట్ కూడా తన మీటింగ్లో బిజీ అవుతాడు. రెండు మూడు గంటల తర్వాత సామ్రాట్కి కాల్ వస్తుంది. తను మీటింగ్లో ఉన్నాడు. తను ఫోన్ చూస్తే మానసి కాల్ చేస్తుంది. సామ్రాట్ కాల్ కట్ చేస్తాడు. మళ్లీ సామ్రాట్కి కాల్ వస్తుంది. తను మొబైల్ చూస్తే మానసి ఫోన్ చేస్తుంది. సామ్రాట్ ఈ అమ్మాయికి అర్థం అవ్వడం లేదా కాల్ కట్ చేస్తుంటే బీజీగా ఉన్నాను అని. I know తను ఎందుకు కాల్ చేస్తుందో, గుడ్ న్యూస్ చెప్పడానికే పెళ్లి ఫిక్స్ అయింది అని, కానీ తరువాత చెప్పొచ్చు కదా అని అంటాడు. మూడవసారి.
మళ్లీ కాల్ వస్తుంది. ఈసారి ఎక్స్క్యూజ్ మీ అని సామ్రాట్ పక్కకి వెళ్లి కాల్ పిక్ చెంది హా మానసి చెప్పు అని అంటాడు. అవతలి వైపు నుండి మిస్టర్ ఒబరాయ్ తను ఏం చెప్తుంది, తన నోరు ముందే మూతపడింది అని గొంతు వినిపిస్తుంది. సామ్రాట్ అడుగులు అక్కడే ఆగపోతాయి. తను అంటాడు ఎవరు మాట్లాడేది అని. అటువైపు నుండి మిస్టర్ ఒబరాయ్ మీరు నన్ను గుర్తు పట్టలేదా? సామ్రాట్కి ఆ గొంతు తెలిసిన గొంతులా వినిపిస్తుంది. సామ్రాట్ మిస్ తాన్యా అని అంటాడు. Tanya yes mister Oberoi so smart అని అంటుంది. సామ్రాట్ తాన్యా మానసి మొబైల్ నీ దగ్గర ఎందుకు ఉంది అని అంటాడు. తాన్య మిస్టర్ ఒబెరాయ్ మానసి నే నా దగ్గర ఉంటే మీరు తన మొబైల్ గురించి మాట్లాడుతున్నారు ఏంటి? సామ్రాట్ మైండ్ ఒక్క క్షణం శూన్యం అవుతుంది. సామ్రాట్ మానసి నీ దగ్గర ఉందా, బట్ why తను నీ దగ్గర ఎందుకు ఉంది అని అంటాడు. తాన్య మిస్టర్ ఒబెరాయ్ ఎప్పుడు ఏంటి ఎలా ఇలాంటి ప్రశ్నలు నడుస్తూనే ఉంటాయి, మీరు బజాజ్ విల్లాకి రండి అని కాల్ కట్ చేస్తుంది. సామ్రాట్కి ఏం అర్థం కావడం లేదు. మానసి తాన్య దగ్గర ఎందుకు ఉంది, తను బానే ఉందా, తనకి తాన్యతో ఏం శత్రుత్వముంది, తాన్య తనకి ఏదైనా హాని చేసి ఉంటుంది, లేదు నేను తనకి ఏం జరగనివ్వను అని తను తన కార్ దగ్గరకి వెళ్లి తన కార్లో కూర్చుని కొద్దిసేపటి తర్వాత తను బజాజ్ విల్లా ముందు ఉంటాడు. తను త్వరగా లోపలికి వెళ్లి పెద్దగా అరుస్తూ తాన్య మానసి ఎక్కడా అని అంటాడు. తాన్య హాల్లో సోఫాలో కూర్చుని ఉంటుంది. తన చేతిలో వైన్ గ్లాస్ ఉంది. తను సామ్రాట్తో కూల్ మిస్టర్ ఒబరాయ్ ఏం తీసుకుంటారు అని అంటుంది. సామ్రాట్ నీ ప్రాణాలు అని అంటాడు. తాన్య అది కాకుండా ఏం తీసుకుంటారు అని అంటుంది. సామ్రాట్ పెద్దగా అరుస్తూ మానసి ఎక్కడా అని అంటాడు. తాన్య తను అయితే మీకు దొరకదు అని అంటుంది. సామ్రాట్ తనకి నీకు ఏం శత్రుత్వం ఉంది, మానసి ఇక్కడ ఎందుకు ఉంది అని అంటాడు. మానసికి నాకు శత్రుత్వం లేదు మిస్టర్ ఒబరాయ్, తను కేవలం ఒక వల మన ఆటలో అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తూ అంటే అని అంటాడు. తాన్య సోఫాలో నుండి లేచి మిస్టర్ ఒబరాయ్ మీకు అర్థం కాలేదు, మీకు నేను అర్థం అయ్యేలా చెప్తాను అని సామ్రాట్ చుట్టూ తిరుగుతూ నాకు శత్రుత్వం మానసితో కాదు సియాతో నీ ఎక్స్ గర్ల్ ఫ్రెండ్తో అని అంటుంది. సామ్రాట్ తన వైపు కోపంగా చూస్తూ తను నా ఫ్రెండ్ అండర్స్టాండ్ అయినా సియాకి మానసికి ఏం సంబంధం, నువ్వు తన కోసం మానసిని తీసుకువచ్చావు అని అంటాడు. తాన్య అంటుంది, ఓహ్ మిస్టర్ ఒబరాయ్, మీరు ఎంత ఇన్నోసెంట్, మీకు ఇంకా అర్థం కాలేదు. Don't worry, నేను మీకు అర్థం అయ్యేలా చెప్తాను. నాకు సియా కావాలి, సియాని నేను నా చేతులతో చంపాలి అనుకుంటున్నాను, కానీ ఏం చేయను మిస్టర్ ఒబరాయ్, ఖురానా మెన్షన్ సెక్యూరిటీ చాలా టైట్, దానిలోకి ఎవరు వెళ్లేరు, సియాని బయటికి తీసుకురాలేరు. కానీ మీరు తీసుకురాగలరు. మీరు ఒక్క ఫోన్ చేస్తే తను పరిగెత్తుకుంటూ మీ దగ్గరకి వస్తుంది. తరువాత మీరు తనని నాకు అప్పగించండి, మానసిని తీసుకు వెళ్ళండి, మీరు మీ కాబోయే భార్య కోసం ఈ మాత్రం చేయగలరు అని అంటుంది. సామ్రాట్ తాన్య గొంతు పట్టుకుని, ఒక అమ్మాయి అయి ఉండి ఇలాంటివి అన్నీ నీ మైండ్లో ఎలా వస్తాయి అని అరుస్తూ అంటాడు. తాన్య తన గొంతు విడిపించుకుంటూ, వదలండి మిస్టర్ ఒబరాయ్, లేదంటే మీరు మానసిని శాశ్వతంగా కోల్పోతారు అని అంటుంది. సామ్రాట్ పట్టు తాన్య మీద రీలా పడుతుంది. తాన్య కోపంగా అరుస్తూ, నీ దగ్గర కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే ఉన్నాయి మిస్టర్ ఒబరాయ్, మీ ఒక్కొక్క క్షణం మానసికి భారీ పడతాయి. మీరు ఇరవై నాలుగు గంటల్లో సియాని తీసుకొని రాకపోతే మీరు మానసిని శాశ్వతంగా కోల్పోతారు అని అంటుంది. సామ్రాట్ తనని ఆశ్చర్యంగా చూస్తూ అంటాడు, తాన్య నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో తెలుసా? ఒకవైపు శివాయ్ ఖురానా, ఇంకొక వైపు సామ్రాట్ ఒబరాయ్, నీకు తరువాత పశ్చాత్తాప పడటానికి కూడా ఏం మిగలదు అని అంటాడు. తాన్య నవ్వుతూ, అందుకే కదా మిస్టర్ ఒబరాయ్ నేను మిమ్మల్ని ఎంచుకుంది, మీరు అవసరం అయితే శివాయ్కి ఎదురుపడి సియాని తీసుకురాగలరు అని డెవిల్ స్మైల్ చేస్తూ ఉంటుంది. సామ్రాట్ ఏదో ఆలోచించి, సరే నేను సియాని తీసుకువస్తాను అని అంటాడు. తాన్యా లేదు మిస్ టర్ ఒబరాయ్, ఇక్కడికి కాదు, నేను ఒక అడ్రస్ సెండ్ చేస్తాను అక్కడికి అని తన ముఖం మీద మళ్లీ స్మైల్ వస్తుంది. సామ్రాట్ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తనకి ఏం అర్థం కావడం లేదు. తను అంటాడు, నేను మానసి కోసం సియాను ఎలా ఇరికిస్తాను, దేనిలో తన తప్పు ఏముంది, నేను మానసిని కూడా ఎలా వదిలేస్తాను, నేను తనకి ఏం కానివ్వను, నేను తనని ప్రేమిస్తున్నాను, నేను తన కోసం నా ప్రాణాలు ఇస్తాను, కావాలంటే ప్రాణాలు తీస్తాను అని తను ఏదో ఆలోచించి సియాకి ఫోన్ చేస్తాడు. సియా నానమ్మ గారి దగ్గర కూర్చుని ఉంటుంది. తను ఫోన్ చూస్తే అన్నోన్ నెంబర్. తను ఫోన్ పిక్ చేసి హలో అని అంటుంది. సామ్రాట్ సియా నేను సామ్రాట్ అని తన ముఖంలో భావాలు శూన్యంగా ఉన్నాయి. సియా సామ్రాట్ నువ్వు ఈరోజు ఎలా కాల్ చేశావు, ఏదైనా పని ఉందా అని అంటుంది. సామ్రాట్ హా.
సియా నువ్వు పది నిమిషాల కోసం నువ్వు నన్ను బయట కలవగలవా అని అంటాడు. సియా సామ్రాట్ అమ్మమ్మ గారి ఆరోగ్యం బాలేదు, శివాయ్ కూడా ఇంట్లో లేరు, నేను అమ్మమ్మ గారిని ఒంటరిగా వదిలేసి ఎలా రాగాలను, నువ్వే ఇంటికిరా అని అంటుంది. సామ్రాట్ తడబడుతూ లేదు సియా నువ్వు నో చెప్పకు అంటే నేను అనేది ఒక ముఖ్యమైన విషయం, నువ్వు రావాలి ప్లీజ్ సియా అని అంటాడు. సియా సామ్రాట్ కాని అని తను ఇంకా ఏదైనా చెప్పే లోపే కౌసల్య గారు అంటుంది, సియా ఎవరు ఎవరితో మాట్లాడుతున్నావని అంటుంది. సియా అమ్మమ్మ సామ్రాట్ తను నాతో ఏదో మాట్లాడాలి అంటా బయటకి పలుస్తున్నారు, కానీ నేను మిమ్మల్ని వదిలేసి ఎలా వెళ్ళాను అని తను రిసీవర్ తన చెవి దగ్గర నుండి తీసి అని అంటుంది. కౌసల్య గారు సియా వెళ్ళామా, ఏదైనా ముఖ్యమైన పని అయి ఉంటుంది అని అంటుంది సియా. కాని అమ్మమ్మ కౌసల్య గారు అంటుంది, సియా ఏం పర్లేదు అమ్మ వెళ్ళిరా అని అంటుంది. సియా సరే సామ్రాట్ నేను వస్తున్నాను అని అంటుంది. సామ్రాట్ సియాని ఇరికిస్తాడా? శివాయ్ సియాని కాపాడతాడా? తాన్య నిజంగానే సియాని చంపేస్తుందా? ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే చూస్తూ ఉండండి ఒక్క రాత్రి పెళ్ళి కూతురు.